అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం యువత విజయానికి ఏం చేస్తే విజయం సాధించగలుగుతారు అన్న దాని గురించి మనం ఈరోజు మాట్లాడదాం. భారతదేశంలో యువ జనాభా చాలా అత్యధికమైనటువంటి జనాభా. యువత తలుచుకుంటే ఈ భారతదేశం అభివృద్ధి చెందినటువంటి దేశం కింద తప్పక మారుతుంది అనడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. కానీ ప్రస్తుత సమాజంలో యువత మరొక లక్ష్యం లేక, సరైనటువంటి ప్రయత్నం లేక, దానికి సంబంధించినటువంటి ప్రోత్సాహం లేక చాలామంది పెడదోవన పట్టడం అనేది చూస్తూ ఉన్నాం. ప్రస్తుత సమాజంలో యువత ఎక్కువ సోషల్ మీడియాకి ఎడిక్ట్ అవ్వటం, ఎంటర్టైన్మెంట్కి ఎడిక్ట్ అవ్వడం, సినిమా హీరోల వెంట, రాజకీయ నాయకుల వెంట అభిమాన హీరోలుగా, అభిమాన నాయకులుగా వెంటపడి ఉజ్వలమైనటువంటి జీవితాన్ని పాడు చేసుకుంటున్నటువంటి విషయం మనందరం కూడా చూస్తూ ఉన్నాం. కానీ యువత విజయం సాధించాలనంటే, వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలనంటే కొన్ని సూత్రాలను కనుక వాళ్ళు ఫాలో అయితే ఖచ్చితంగా విజయాన్ని చేరుకోగలుగుతారు. యువత ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. మనం వేరొక అభిమాన హీరోనో అభిమాన నాయకుడినో పట్టుకొని వాళ్ళని ఆరాధించడం, పూజించడం కాకుండా మనం కూడా ఆ స్థాయికి ఎదగాలనేటువంటి కసి పట్టుదల ఉంటే ఖచ్చితంగా యువత విజయాన్ని సాధించగలుగుతారు. మీరు అను ఎంచుకున్నటువంటి రంగంలో మీరు చేయాలనుకుంటున్నటువంటి పనిని సమర్థవంతంగా చేయగలిగితే ఖచ్చితంగా మీరు కూడా అందరూ అభిమానించేటటువంటి నాయకుడు అవుతారు, హీరో అవుతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. చరిత్రను కనుక ఒకసారి చూస్తే సాధారణమైనటువంటి వ్యక్తులు అసాధారణమైనటువంటి వ్యక్తులుగా తయారై కేవలం వాళ్ళ కష్టాన్ని నమ్ముకొని, పరిస్థితుల్ని ఎదుర్కొని, సమస్యల్ని ఎదుర్కొని వారు సాధారణమైనటువంటి స్థితి నుంచి అసాధారణమైనటువంటి స్థితికి వెళ్ళినటువంటి ఎంతోమంది వ్యక్తులు మనకి ఈరోజు ఆదర్శప్రాయులు. మరి అటువంటి గొప్ప వ్యక్తుల్ని మనం ఆదర్శంగా తీసుకొని మన జీవితాన్ని మలుచుకోవాల్సినటువంటి అవసరం యువత మీద ఉంది. యువత మొట్టమొదటిగా చేయాల్సింది మీ మీద మీకు నమ్మకాన్ని పెంచుకోవాలి. ఈ నమ్మకం ఎలా ఉండాలని అంటే ఎటువంటి పరిస్థితులనైనా తట్టుకోగలిగినటువంటి నమ్మకం ఉండాలి. ఎక్కడ కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సరే ఎదుర్కొని నిలబడగలిగినటువంటి ఆత్మస్థైర్యాన్ని ఎవరైతే సాధించగలుగుతారో, సంపాదించగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా గొప్ప వ్యక్తులుగా తయారవుతారు, అనుకున్నది సాధించ సాధించగలుగుతారు.
ఎవరైతే బలహీనులను భావిస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. అందుకని మీ మీద మీకు విశ్వాసాన్ని పెంచుకోండి. యువత ఈ మార్గాన్ని ఎంచుకోగలగాలి. ఎటువంటి పరిస్థితులనైనా, ఎటువంటి కష్ట సమయాలనైనా, గడ్డు పరిస్థితులనైనా ఎదుర్కొని నిలబడగలిగినటువంటి ఆత్మస్థైర్యాన్ని యువత పెంచుకుంటే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. మరొకటి, ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోవడంతో పాటుగా పరిస్థితులకు అనుగుణంగా మన మనం మార్చుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని సంపాదించగలగాలి. మనిషి అనేటువంటి వ్యక్తి మారాలి, పరిస్థితులకు అనుగుణంగా మారాలి, సిచ్యువేషన్కి అనుగుణంగా మనం మారగలగాలి. అది మారాలి అని అంటే నీకు సానుకూలమైనటువంటి దృక్పథం ఉండాలి. జీవితంలో ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించగలగటం, ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ఏ విధమైనటువంటి అవకాశాలను ఎదుర్కోవాలి ఎంచుకోవాలనేటువంటి ప్రయత్నం చేయటం. సమ జీవితంలో చాలా సంఘటనలు జరుగుతూ ఉంటాయి, దాన్ని ఒక అవకాశంగా మనం తీసుకోగలగాలి. వచ్చినటువంటి అవకాశాన్ని వదులుకోకూడదు. పాజిటివ్గా ఆలోచించి సానుకూల దృక్పథంతో, ఆశావహ దృక్పథంతో మనిషి ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించటం జరుగుతుందనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అలాగే ప్రస్తుతం యువత ఒక పనిని ఎంచుకొని, ఒక లక్ష్యాన్ని పెట్టుకొని అదే జీవితంగా, అదే శ్వాసగా ఏం చేస్తున్నా సరే అదే కనిపించేలా ప్రయత్నం కనుక చేస్తే, కష్టపడితే, నిరంతరం ప్రయత్నం కనుక చేస్తే ఖచ్చితంగా విజయం సాధించగలుగుతాం. ఎక్కువ టార్గెట్స్ పెట్టుకోవటం, ఎక్కువ లక్ష్యాలను పెట్టుకోవటం, దేని మీద పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేయకపోవటం యువత వెనుకబడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం. అందుకని లక్ష్యాన్ని నిర్దేశించుకోండి, ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం ప్రయత్నం చేయండి. షార్ట్ టర్మ్ గోల్స్ పెట్టుకోండి, మిడిల్ టర్మ్ గోల్స్ పెట్టుకోండి, లాంగ్ టర్మ్ గోల్స్ని రీచ్ అవ్వటం కోసం నిరంతరం ప్రయత్నం చేయండి. అంతేగాని అందులో ఒక అడుగు, ఇందులో ఒక అడుగు, ఏ రకరకాలైనటువంటి లక్ష్యాలు పెట్టుకుని దేని మీద పూర్తి కాన్సన్ట్రేషన్ లేకుండా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో తెచ్చుకోకూడదు. కాబట్టి ఈ విషయాల్ని యువత కనుక గమనించగలిగితే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా నీతో నువ్వు ప్రతిరోజు ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేసి నీలో ఉన్నటువంటి బలాలు తెలుసుకొని, నీలో ఉన్నటువంటి బలహీనతలు తెలుసుకొని బలాలను పెంచుకోవడం కోసం, బలహీనతలు తగ్గించుకోవడం కోసం ప్రయత్నం చేయి. నీలో ఉన్నటువంటి చెడు వ్యసనాలు ఏదైతే ఉన్నాయో, బద్ధకం, అతి నిద్ర, వాయిదా వేసేటటువంటి విషయాలు, సోషల్ మీడియాని ఎక్కువ ఉపయోగించడం, ఇవే మనలో ఉన్నటువంటి శత్రువులు. ఈ శత్రువుల్ని ఏ రకంగా జయించాలో ప్రయత్నం చేయి. ఇది జయించాలి అని అంటే నీ లక్ష్యం కనుక కరెక్ట్గా ఉంటే ఇవన్నీ కూడా పెద్ద విషయం కాదు. వీటన్నిటిని మనం అధిగమించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నువ్వు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని లక్ష్య సాధన కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ సానుకూలమైనటువంటి దృక్పథంతో ఉంటూ, నీతో నువ్వు మాట్లాడుకుంటూ, నిన్ను నువ్వు తెలుసుకుంటూ, నువ్వు ఎంతమంది దేవుళ్ళ మీద విశ్వాసం ఉంచినా సరే నీ మీద నీకు విశ్వాసం లేకపోతే నువ్వేవి కూడా సాధించలేవు. నిన్ను నువ్వు నమ్ము, నిన్ను నువ్వు విశ్వసించు. నువ్వు గనక నిన్ను నమ్ముకుంటే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు.
సానుకూల దృక్పథంతో ఉండు, నెగిటివ్గా ఎట్టి పరిస్థితులను ఆలోచించొద్దు. ఏదైనా సాధించగలను, దేన్నైనా ఫేస్ చేయగలను అనేటువంటి ఆ సంకల్ప బలంతో కనుక మనిషి ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా విజయం సాధించగలుగుతాం. కాబట్టి యువత ప్రస్తుతం లోపించినటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో, ఏదైనా సమస్య వస్తే భయపడిపోవడం, కంగారు పడిపోవడం, ఇబ్బంది పడిపోవడం, నీకున్నటువంటి తెలివితేటలను కూడా ఉపయోగించలేనటువంటి పరిస్థితి తెచ్చుకోవటం, అది సరైనటువంటి విధానం కాదు. నిన్ను నువ్వు నమ్ము, నిన్ను నువ్వు విశ్వసించు, సానుకూల దృక్పథంతో ప్రయత్నం చేయి, గోల్ సెట్ చేసుకో. గోల్ సెట్టింగ్తో పాటు నీ మైండ్ను కూడా సెట్ చేసుకుని నిరంతరం కూడా కష్టపడితే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. ఒక వ్యక్తి విజయం ఖచ్చితంగా కుటుంబం అంతా బాగుంటుంది. కుటుంబం ఎప్పుడైతే బాగుందో ఆ గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది, భారతదేశం అభివృద్ధి చెందినటువంటి దేశం అవుతుంది అనేటువంటి విషయాన్ని గమనించి యువతే రేపటి భవిత కాబట్టి మీరందరూ కూడా ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయాలని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.